ఇటీవల కాలంలో ఎక్కువ యువత ఫాస్ట్ ఫుడ్కి బాగా అలవాటు పడిపోయారు. ఎక్కడ చూసినా సరే. అదే నేపథ్యంలో ఎవరైనా ఈసారి హ్యాపీగా ఎక్కడైనా బతికేయచ్చు. చిన్న నూడిల్స్ బండి పెట్టుకుని బతికేయచ్చు. సూప్లు అమ్మేస్తున్నారు ఇప్పుడు రోడ్డు పక్కన చిన్న చిన్న స్టాల్స్ పెట్టి ఇలాగా. అంటే ఇంతకుముందు బేకరీ ఫుడ్ అనేది ఇప్పుడు ఎంతగా అలవాటు పడ్డారో రోడ్ సైడ్ ఫుడ్కి, ఈ ఫాస్ట్ ఫుడ్కి బాగా అలవాటు పడిపోయారు. ఈ ఫాస్ట్ ఫుడ్ వల్ల కొన్ని అధ్యయనాలు తేల్చి చెబుతున్నాయి ఏంటి అంటే, ఎక్కువ ఊబకాయ బాధితుల్లో ఇప్పుడు ప్రపంచంలోనే భారత్ మూడో స్థానంలో ఉంది. ఎందుకు కారణం అంటే ఈ ప్రాసెస్డ్ ఫుడ్ ఎక్కువ, ఈ ప్రాసెస్డ్ ఫుడ్, ఈ ఫాస్ట్ ఫుడ్ ఏదైతే ఉందో అది ఎక్కువ తినడం వల్ల మధుమేహం, అలాగే ఊబకాయం, గుండె సమస్యలు ఈ మూడు కూడా వస్తున్నాయట. పూర్తిగా దేశంలో సాంప్రదాయపు ఆహారపు అలవాట్లు అనేవి పూర్తిగా పక్కన పెట్టేశారు. కంప్లీట్గా ఈ పాశ్చాత్య జీవన శైలి వైపే మారుతున్నారు. ప్రాసెస్డ్ ఫుడ్, అలాగే ఈ శీతల పానీయాలు, చక్కెర పానీయాలు అంటే ఏంటి, ఈ కూల్ డ్రింక్స్, ఇవన్నీ వీటి వినియోగం ఎక్కువైపోయింది. పండ్లు కూరగాయలు తినడం అనేది చాలా వరకు తగ్గించేశారు. మొత్తం నాన్ వెజ్ వైపు వెళ్ళిపోయారు. చికెన్ మటన్లు, అలాగే ఆ చికెన్ మటన్లతో కూడిన ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటే ఈ బర్గర్లు, పిజ్జాలు, ఇందులో చికెన్ పిజ్జాలు రకరకాలే అనమాట. వీటికి ఎప్పుడైతే అలవాటు పడిపోతున్నారో దాదాపుగా 20 నుంచి 40 ఏళ్ల వయసులో ఈ ప్రాసెస్డ్ ఫుడ్ ఆరోగ్యాన్ని బాగా దిగజారుస్తుందట. గ్రామాలు పట్టణాలు అనే తేడా కూడా లేదు. ఇప్పుడు అందరూ కూడా ఈ ఫుడ్ వైపే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. దీని కారణంగా మధుమేహం, ఊబకాయ, అలాగే హృదయ సంబంధ సమస్యలు వంటి నాన్ కమ్యూనికబుల్ వ్యాధులు బాగా పెరిగిపోతున్నాయనేది వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. తాజాగా ఒక గృహ వ్యయ సర్వేలో గ్రామీణ భారతదేశంలో నెలవారీ ఖర్చులో 47% ఆహారం కోసం వెచ్చిస్తున్నారట. ఇందులో ఏకంగా 10% మొత్తాన్ని ప్రాసెస్ చేసిన ఆహారానికి కేటాయిస్తున్నారు అనేది. ఇందులో ప్రధానంగా పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, గుడ్లు, చేపలు, మాంసం వీటికి సంబంధించి ఎక్కువగా అధికంగా ఖర్చు చేస్తున్నది గుడ్లు, మాంసం, చేపల మీదే. పట్టణ ప్రాంతాల్లో ఇదే ధోరణి కనిపిస్తుంది. నెలవారీ ఖర్చులో 39% ఆహారం కోసం వెచ్చిస్తే ఇందులో పానీయాలు, ప్రాసెసింగ్ ఫుడ్స్ 11% వరకు ఖర్చు చేస్తున్నారట. మిగిలిన లెక్కలు కూడా చెప్పుకొచ్చింది. అంటే కూరగాయల మీద, పండ్ల మీద ఖర్చు చేసే వాళ్ళు తక్కువగా ఉన్నారు, ఎక్కువ వీటి మీద ఎక్కువ ఖర్చు చేస్తున్నారు. దీంతో ప్రజా ఆరోగ్యం అనేది ప్రమాదంలో పడుతుంది, జాగ్రత్తగా అంటూ ఉండండి అంటూ హెచ్చరిస్తున్నారు. ఇలాగా దీర్ఘకాలిక అనారోగ్యాలు పెరిగితే 2030 నాటికి $6 ట్రిలియన్ వరకు ఖర్చు పెరిగే అవకాశం ఉంది అనేది ఒక అంచనా. దేశంలో అత్యున్నత వైద్య ప్యానెల్ అయిన Indian Council of Medical Research కూడా మొత్తం వ్యాధుల్లో 56.40% అనారోగ్యకర ఆహారం తీసుకోవడం వల్లే అని కూడా తేల్చి చెప్పేశాయి. మరోవైపు ఒత్తిడి, నిశ్చల జీవనానికి విఘాతం కలిగించే అలవాట్లు కూడా ఈ ఫుడ్ తీసుకోవడం వల్ల వస్తుందట. ఇక బీపీలు, షుగర్లు అనేవి ఎలాగా కామనే. కాకపోతే ఎక్కువ భారతదేశంలో ఈ ప్రాసెసింగ్ ఫుడ్ తీసుకోవడం వల్ల మధుమేహం, ఊబకాయం, గుండె సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. ఇది ప్రపంచంలోనే మూడో స్థానంలో భారత్ నిలిచింది అనేది చాలా అప్రమత్తంగా ఉండాలి. వైద్య నిపుణులు ఎప్పటికప్పుడు హెచ్చరిస్తున్నారు. అయినా సరే ప్రజల తీరులో మార్పు రావట్లేదు. ఇవన్నీ చేయడం వల్ల ఏంటి అంటే ఈ వ్యాధుల నుంచి మనం నివారించుకోగలిగితే, కాపాడుకోగలిగితే మనల్ని మనం మహా అయితే ఇంకో 10 ఏళ్ళు ఎక్కువ బతుకుతాం. అవసరం లేదు అనుకుంటే ఇంకెవరిష్టం వాళ్ళది. కాకపోతే ఈ సంఖ్య ఇటీవల భారీగా పెరిగిపోయింది అనేది తాజాగా ఈ అధ్యయనం చెప్పిన లెక్క.